హలో అందరికీ, welcome back to Thrishika and Amma. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో చాలా రోజులైంది కదా వీడియోస్ పెట్టేసి, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా ఆల్రెడీ తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, తమ్ముడి పెళ్ళి అయితే సెట్ అయిపోయింది అన్నట్టు. ఇది మాట ముచ్చట రోజు మార్నింగ్. ఇంకా నేను తమ్ముడు అయితే పోషమ్మ టెంపుల్కి వచ్చినాం, ఇంటి దగ్గర అనమాట. ఏదైనా ఇట్లా మంచి శుభకార్యాలు ఏదైనా జరిగినప్పుడు ఫస్ట్ పోషమ్మ గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టొచ్చి మంచిగా ఎలాంటి ఆటంకాలు రాకుండా మంచిగా జరగాలని మొక్కుకుంటాం కదా. సో పెళ్ళి అని అంటే ఫస్ట్ పోషమ్మకి చేసినాకనే తర్వాత అన్ని కార్యక్రమాలు జరుగుతాయి కదా. సో అట్లా మేమైతే ఇద్దరం వచ్చి కొబ్బరికాయ కొట్టేసి కాసేపు అట్లా కూర్చొని ప్రసాదం తీసుకొని అయితే ఇంటికి వచ్చినాము. ఇంకా ఇంటికి వచ్చినాక ఇక్కడ పిల్లలందరూ రెడీ అయిపోయారు. ఇంకా ఇక్కడ వాళ్ళ పంచాయతీ ఏదో నడుస్తుంది, సో అది జరుగుతూనే ఉంటుంది. మేమైతే అందరం రెడీ అయ్యి ఉన్నామన్నమాట. నా అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ చుట్టాలందరూ అరౌండ్ 12కి అట్లా వస్తామని చెప్పాను. ఇంకా మేమైతే అందరం రెడీ అయ్యి ఇంకా వాళ్ళ కోసం వెయిటింగ్ అన్నట్టు. ఇంకా వాళ్ళందరూ వచ్చేలోపు అట్లా వీళ్ళందరినీ అట్లా ఒక చిన్నగా సెల్ఫీ వీడియో లాగా అయితే తీసుకున్నాము. ఇంకా వాళ్ళైతే వచ్చేసారు అనమాట. 12:30 1కి అట్లా వచ్చేసాను. 15 మెంబర్స్ అరౌండ్ ఏమో వచ్చిండ్రు అనమాట. ఇంకా అక్కడ అందరు కూర్చొని ఇంకా రాగానే అందరికీ బొట్లు అవి పెడుతున్నారు.
జనరల్గా
మాట ముచ్చట అంటే ఏంటి, తెలంగాణ సైడ్ అయితే ఇట్లా అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చి మా పిల్ల అని అనిపించుకుంటారు అనమాట. ఇట్లా లుంగి తువాల పెట్టేసి ఎంత ఏమైనా అమౌంట్ అంటే అట్లా పెట్టి మా పిల్ల అని అనిపించుకొని భోజనం అయితే చేస్తారు అన్నట్టు.
స్వీట్ తినిపించి
సో అట్లా అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అనమాట, వాళ్ళ అమ్మ నాన్న. సో ఇంకా అక్కడ అందరికీ బొట్లు అవి పెట్టేస్తున్నారు. సో ఇంకా అరౌండ్ 12:30 1 అయిపోయింది కదా, 1 దాటింది అనుకుంటే ఇంకా ఫస్ట్ అయితే లంచ్ చేసేద్దాం. లంచ్ చేసినాక తర్వాత కార్యక్రమం అని చెప్పేసి ఇంకా లంచ్లో ఏమేమి చేపించినామంటే భక్షాలు, మిర్చి, పాపడ్, వెజ్ పులావ్, వైట్ రైస్, సాంబార్, మామిడికాయ పప్పు, వంకాయ మసాలా, దొండకాయ ఫ్రై ఇవి చేపించారు అన్నట్టు.
రైతా
మాకు తెలిసిన అక్క వాళ్ళే క్యాటరింగ్ చేస్తారు, సో వాళ్ళ దగ్గరే క్యాటరింగ్ చేపించినాం. ఇంకా ఐటమ్స్ అయినా మమ్మల్ని కూడా చూపియండి అంటే ఇంకా వాళ్ళని కూడా వడ్డించే వాళ్ళని కూడా చూపిస్తున్నాను అన్నట్టు. సో అందరూ మన ఫ్యామిలీ అన్నట్టు. సో ఇంకా లంచ్ అయితే చేసేసినాం. చేసేసినాక ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంక ఇట్లా కూర్చున్నాక అబ్బాయికి ఇంకా అబ్బాయి పేరెంట్స్కి అందరికీ బొట్టు పెట్టి తువ్వాల కప్పేసి ఇంత స్వీట్ అది తినిపించి అంటే చేతిలో కుడుకలు అవి పెట్టి ఇంకా మా పిల్లగాని అనిపించుకుంటారు అనమాట. ఇది ప్రాసెస్ జనరల్గా. మీ దాంట్లో అయితే మీ ఫ్యామిలీస్లో అయితే ఎట్లా చేస్తారో నాతో షేర్ చేయండి. అండ్ ఇంకా మా సైడ్ ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు జరిగి చాలా రోజులైంది, ఇయర్స్ అయింది, రోజులు కూడా కాదు, దగ్గర వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యి చాలా ఇయర్స్ అయింది. ఇంకొక పెళ్ళికి అటెండ్ అయ్యి కూడా చాలా ఇయర్స్ అవుతుంది. సో ఇంకా ఇప్పుడు తమ్ముడు పెళ్ళి అంటే ఇంకా మినిమం ఉంటుంది కదా. సో ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. ఇవన్నీ నేను సిరీస్ లాగా పెడతా. మాట ముచ్చట, then engagement shopping, తర్వాత ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది చెప్పాలంటే. సో చాలా లేట్ అయిపోయింది, ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది. సో నాకు టైం లేక కుదరక పెట్టలేదు. సో ఇంకా ఇప్పటి నుంచి వస్తుంటాయి వీడియోస్.
ఇంకా తమ్ముడి పెళ్ళి అంటే హడావిడి మినిమం ఉంటుంది కదా. సో అవన్నీ ఆ హడావిడి అదంతా కూడా మీతో షేర్ చేస్తా ప్రతి ఒక్కటి. సో అన్ని వీడియోస్ రూపంలో పెడతా, సో చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంక ఇక్కడ అబ్బాయి కూడా తువాలలు కప్పేసి, 2 తువాలలు ఇట్లా శాస్త్రానికి 2 తువాలలు అట్లా కప్పి కుడుకలు అవి పెట్టేసి కొంత అమౌంట్ వాళ్ళు తెచ్చిన అమౌంట్ కొంత పెట్టేసి ఇంకా మా పిల్ల అన్నది అనిపించుకుంటారు అన్నట్టు. సో ఇది ప్రాసెస్. సో ఇక్కడ అదే జరుగుతుంది. సో ఇంకా అది అయినాక నెక్స్ట్ మేము కూడా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట భోజనానికి. యాక్చువల్గా మరీ ఎక్కువ గ్యాప్ ఏం లేకుండా ఒక 2 వీక్స్ అట్లా గ్యాప్ ఉండే ఎంగేజ్మెంట్కి దేనికి. సో ఎందుకు లేండి, ఎట్లాగో ఎంగేజ్మెంట్ ఉంది కదా అప్పుడు కలుద్దామని అంటే, లేదు ఖచ్చితంగా రావాల్సిందే ఇంటికి, మేము వచ్చి భోజనం చేసినాం కదా మీరు కూడా ఖచ్చితంగా రావాలి, వచ్చి భోజనం చేయాలని ఇంకా అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ మామయ్య వాళ్ళు అంటే ఇంకా మేము కూడా వెళ్ళినాం అనమాట. అది కూడా ఈ వ్లాగ్లోనే కంటిన్యూషన్గా పెడతా. సో దానికంటే ముందు ఫస్ట్ మన ఇంట్లో జరిగిన ప్రోగ్రామ్ అదంతా మీతో షేర్ చేస్తున్నాను అన్నట్టు. సో ఇట్లా అయితే జరిగింది, చాలా బాగా జరిగింది. అందరూ ఇంకా దగ్గర వాళ్ళు, ఎంత దగ్గర వాళ్ళు అనుకున్నా కానీ అంత మొత్తం అందరం కలిసి ఒక 50 మెంబర్స్ దాకా అయినాం అనమాట. మంచిగా అనిపించింది, చిన్న ఫంక్షన్ లాగానే అయిపోయింది. చిన్న చిన్నగానే అనుకున్నాం, కొంతమందినే అనుకున్నాం కానీ క్లోజ్డ్ పీపులే చాలానే ఉండే, ఒక 50 to 60 members దాకా అయినాం అనమాట. సో అట్లా మొత్తానికి ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది మాట ముచ్చట. మా పిల్లగాన్ని అనిపించుకున్నారు, మంచిగా భోజనం చేసిండ్రు, అందరూ హ్యాపీ అనిపించింది. ఇంక ఇప్పుడే అమ్మాయి రావద్దు కాబట్టి మరదలు ఒకరు మిస్ అయింది. సో మిగతా అందరు ఉండే ఫ్యామిలీ అంతా. ఇంక ఇక్కడ మామయ్య వాళ్ళు లడ్డు అవి తెచ్చింది కదా, ఇంకా అందరం లడ్డు అంతా తినేసినాము. తిన్నాక ఇక్కడ చక్కెర పోసుకున్నారు అన్నట్టు. జనరల్గా ఎంగేజ్మెంట్లో పోసుకుంటారు. సో ఇక్కడ ఇది కూడా మంచి శుభకార్యమే కదా, మాట ముచ్చట, మా పిల్లగాని అనిపించుకున్నారు కదా. సో అందుకని అట్లా లైట్గా షుగర్ పోసుకుంటున్నారు అన్నట్టు అందరూ. అమ్మాయి వాళ్ళ నాన్న వాళ్ళు 5 మెంబర్స్ అన్నదమ్ములు, ఒక సిస్టర్ అనమాట. సో ఇంకా వాళ్ళందరూ వియంకులు ఉంటారు కదా, అందరూ కలిసి ఇట్లా షుగర్ అది పోసిండ్రు, ఒకరికొకరు పోసుకున్నారు అనమాట. బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత మన ఇంట్లో ఒక పెళ్ళి అని అంటే ఆ హడావిడి కొంచెం వేరే ఉంటుంది కదా, అందరు వచ్చినాక ఆ సంతోషం గలగల మంచిగా అనిపిస్తుంది కదా. సో ఇంకా అదే జరుగుతుంది అన్నట్టు ఇక్కడ అంత హ్యాపీ అనిపించింది. ప్రోగ్రామ్ అంతా చాలా బాగా జరిగింది. సో ఇంకా నెక్స్ట్ ఐస్ క్రీమ్ తెప్పించారు, అది కూడా ఇంకా ఇప్పుడు నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, చెడ్డీ దోస్త్ చెడ్డీ బడ్డీస్ అన్నట్టు అందరూ ఫుల్ హ్యాపీ. ఇంకా ఎప్పుడు ఎప్పుడు సెట్ అవుతుందా, ఎప్పుడెప్పుడు చేద్దామా అన్నట్టు ఉండే. సో ఇంకా సెట్ కాగానే ఇంకా హడావిడి ఉంటుంది కదా, తెలిసిందే కదా. ఇంక ఇక్కడ తమ్ముడితో ఫోటో తీయనంటే ఫోటో ఒకరు తీస్తున్నారు, వీడియో ఒకరు తీస్తున్నారు అన్నట్టు కళ్ళు మూస్తున్నా అంటే నేను అట్లా కళ్ళు పెద్దగా తెరిచి చూస్తున్నా. సో ఇంక ఇక్కడ అయ్యగారు వచ్చిండ్రు, కట్కినపల్లి నుంచి అయ్యగారు వచ్చిండ్రు. ఇంకా డేట్స్ ఉంటాయి కదా, ఎంగేజ్మెంట్ ఎప్పుడు వస్తుంది, ఏ డేట్స్, ఏమేమి డేట్స్ వెళ్తే మనకు సూటబుల్ డేట్స్ సెలెక్ట్ చేసుకోవాలి కదా. సో అట్లా కొన్ని డేట్స్ అయితే ఇచ్చిండ్రు అయ్యగారు. సో పెళ్లి డేట్స్, ఎంగేజ్మెంట్ డేట్స్ కొన్ని ఇచ్చిండ్రు. సో ఫస్ట్ అయితే ఎంగేజ్మెంట్ ఇంపార్టెంట్ కదా, పెళ్లి డేట్స్ తర్వాత చూసుకుందాం అనేసి. సో ఓన్లీ ఎంగేజ్మెంట్ డేట్స్ ఏమేమి వచ్చినాయి అని ఒక 3-4 డేట్స్ ఏమో ఇస్తే, మేము ఒక డేట్ అనుకున్నాము. సో ఇంకా అట్లా ఎంగేజ్మెంట్ డేట్ అయితే ఆ రోజు ఫిక్స్ చేసుకున్నాం అన్నట్టు. ఇంక ఇక్కడితో మన ఇంట్లో ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ 5, 5:30 వరకు ఉండే. సో 5:30, 6కి అట్లా వెళ్ళిపోయారు అమ్మాయి వాళ్ళు. నెక్స్ట్ మేము ఒక 2 వీక్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ మేము కూడా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినాం భోజనానికి. సో అది వ్లాగ్ కంటిన్యూషన్ అవుతుంది. సో అదే ఇప్పుడు నెక్స్ట్ అనమాట. ఇంక ఇక్కడ నుండి అమ్మాయి వాళ్ళ ఇంట్లో, ఇక అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళు ఏడుగురు అక్క చెల్లెలంట. సో వాళ్ళే హాయ్ చెప్తున్నారు. సో తనే అనమాట మరదలు, మమ్మీ ఉన్న మరదలు ఇద్దరు కలిసి అట్లా వీడియో తీసుకుంటున్నారు. సో ఇంకా ఆ మరదలు వాళ్ళ ఫాదరు, మా నాన్న, తమ్ముడు, మరదలు వాళ్ళ చిన్న బావ అనమాట వీళ్ళందరూ. సో ఇంక ఇక్కడ మేమైతే లోపల కూర్చున్నాము. ఎండ, ఫుల్ ఎండ కదా. సో ఇక హాల్లో ఒక కూలర్, ఇక్కడ ఒక కూలర్ పెట్టిర్రు. సో ఇక్కడైతే కూర్చున్నాం అన్నట్టు. సో ఇంకా ఈ పాప మరదలు వాళ్ళ చిన్న అక్క పాప అండ్ తను పెద్ద అక్క పాప. సో మరదలు వాళ్ళు కూడా ముగ్గురు. సో తను చిన్నది అన్నట్టు. ఇంకా మేము కూడా లంచ్ టైంకి వెళ్ళినాము. సో ఫస్ట్ అయితే లంచ్ చేద్దామనేసి కూర్చున్నాము, లంచ్కి కూర్చున్నాము. ఇంకా అప్పుడు కొంచెం నా హెల్త్ బాగాలేకుండే, ఇంకా నేనైతే <laughs> శారీ అది ఏం కట్టుకోలేదు, నార్మల్ డ్రెస్ వేసుకుని వెళ్ళినాం. నేను తేజ హైదరాబాద్ నుంచి వచ్చినాం అన్నట్టు మామయ్య వాళ్ళతోని. ఇంకా మమ్మీ వాళ్ళు డైరెక్ట్ కరీంనగర్ నుంచి వచ్చిండ్రు. సో ఇంక ఇక్కడైతే మేమైతే లంచ్ చేసినాక నెక్స్ట్ మళ్ళీ సేమ్ అంటే అమ్మాయికి జస్ట్ స్వీట్ అట్లా తీసుకెళ్ళినాము. ఏం బట్టలు పెట్టుడు, జాకెట్ పీసులు అట్లా ఏమి ఉండే కానీ జస్ట్ భోజనం చేసి ఇంకా అమ్మాయికి స్వీట్ అట్లా తినిపించాలనేసి, ఇంకా మామూలుగా స్వీట్ చేతికి ఇద్దామని అనుకుంటే ఇంకా ఎందుకు కూర్చొని బొట్టు పెట్టి ఇవ్వండి అని వాళ్ళు అన్నారనమాట. సరే మంచిదే కదా అని చెప్పేసి ఇంకా మమ్మీ వాళ్ళు అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ని కూర్చోబెట్టి బొట్టు పెట్టేసి స్వీట్ అయితే ఇచ్చిండ్రు అన్నట్టు మరదలకి. సో ఇక్కడ కూడా చాలా బాగా జరిగింది. లంచ్ కూడా మంచిగా ఉండే, ఫుల్గా లంచ్ తినేసి మంచిగా ఇంకా ఐస్ క్రీమ్ అది తినేసి ఇంకా ఇట్లా ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసినాం. సో మమ్మీ అయితే ఇట్లా మరదలకి స్వీట్ పెడుతుంది, స్వీట్ పెట్టింది. ఇంకా అందరికి ఒకరికొకరు తినిపించుకొని ఇట్లా మూమీటా అనమాట. సో హ్యాపీ మూమెంట్స్ కాబట్టి మూమీటా చేసుకుంటే ఇంకా మంచిగా ముందు ముందు అన్ని ప్రోగ్రామ్స్ మంచిగా స్వీట్గా మంచిగా ఏ ఆటంకాలు రాకుండా మంచిగా జరగాలనేసి అట్లా ఫస్ట్ ఫస్ట్ కాబట్టి ఇంకా మూమీటా చేసుకొని మిగతా ప్రోగ్రామ్స్ అన్ని షురూ చేద్దాం అన్నట్టు. ఇంక ఇక్కడ మరదల్ని అందరికీ ఇంకా పెద్దవాళ్ళందరికీ మెయిన్ మెయిన్గా పెద్దవాళ్ళందరికీ ఇంకా కాలు మొక్కమని చెప్పారు కదా. ఇంకా ఆడబిడ్డ కాబట్టి నాకు కూడా మొక్కుతుంటే ఏ కాలు మొక్కుడు ఎందుకులే అని చెప్పేసి ఫస్ట్ అయితే హగ్గి అని చెప్పి హగ్ ఇచ్చేసి welcome to the family అని చెప్పి అట్లా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో ఇంకా తర్వాత ఇంకా బాబాయ్ వాళ్ళు, మామయ్య వాళ్ళు వీళ్ళందరితో కూడా ఇట్లా ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఇట్లా తమ్ముడు కూడా కొన్ని స్నాప్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు తమ్ముడు రావచ్చు కానీ అమ్మాయి పెళ్ళి అయినాకనే రావాలి కదా అత్తగారింటికి. సో ఇక్కడైతే తమ్ముడు వచ్చిండు అన్నట్టు. తమ్ముడు వచ్చినాక ఇంకా వాళ్ళిద్దరిని కొన్ని ఫొటోస్ ఇంకా ఫ్యామిలీ ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. నెక్స్ట్ నేను తేజ తీసుకున్నాము. అట్లా మమ్మీ వాళ్ళు, మేము, వాళ్ళ పిన్ని వాళ్ళు అందరం అయితే ఫొటోస్ అవి తీసుకున్నాము. తీసుకున్నాక నెక్స్ట్ ఇక్కడ Thrishika అలిగింది అన్నట్టు, ఊరికే మీరే ఫోటో తీస్తారా, నేను తీయద్దా అని చెప్తే ఇంకా దానికి ఫోన్ ఇచ్చేస్తే అదే అందరినీ ప్యాన్ చేస్తుంది అన్నట్టు. ప్యాన్ చేసి వీడియోస్ తీస్తుంది, అందరినీ లోపల బయట కూర్చున్న వాళ్ళందరినీ తీస్తుంది. సరే ఇంకా అది అలిగిందని చెప్పేసి నేను కూడా ఏమనలేదు. సో ఇది తను తీసిన వీడియో అన్నట్టు, అందుకే మధ్యలో మధ్యలో చెయ్యి అడ్డు వస్తుంది. సో అందరినీ కవర్ చేయాలి, చేస్తే దానికి ఒక తృప్తి అన్నట్టు, నేను కూడా వీడియో తీసిన అని అన్నట్టు. సో అది హ్యాపీ, మేము హ్యాపీ అని అయిపోతుంది కదా అక్కడికి అని, అందుకే అక్కడ మధ్య మధ్యలో చెయ్యి అడ్డు పెట్టింది. సో ఇట్లా మొత్తానికి మేము కూడా లంచ్ చేసేసి మరదల్ని కలిసి స్వీట్ తినిపించి మళ్ళీ ఈవినింగ్ 5:30-6 అట్లా మేము కూడా ఇంటికి బయలుదేరినాం. సో బయలుదేరుతుంటే వెళ్ళే దారిలో ఇట్లా మంచిగా ఒక మినీ ట్రాక్టర్లో ఫుల్ మామిడికాయలు ఉండే. సో ఇంకా అదే వీడియో తీసుకుంటూ వెళ్ళినాము. నేను రిటర్న్లో మమ్మీ వాళ్ళతో కరీంనగర్ వచ్చేసిన, అంటే హైదరాబాద్ వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ డే ఎంగేజ్మెంట్ షాపింగ్ చేస్తాము అని అంటే సో నేను ఇటు వచ్చేసిన, తేజ్ అటు వెళ్ళిపోయిండు హైదరాబాద్కి, నేను ఖుషి అయితే ఇంటికి వచ్చినాం కరీంనగర్కి. సో ఇది మాట ముచ్చట vlog. నెక్స్ట్ ఎంగేజ్మెంట్ షాపింగ్, ఆ తర్వాత ఎంగేజ్మెంట్ వ్లాగ్ అన్నీ వస్తాయి. సో మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. వీడియో నచ్చితే please don't forget to like, comment, share and subscribe to my channel. మంచి మంచి వీడియోస్తోనే మళ్ళీ మేము ముందుకు వస్తాను. And then keep smiling. Thank you, bye.